టీ తాగండి సార్.
అలే రస్తోగి గారు, ఎన్నిసార్లు చెప్పాలి నేను టీ తాగను, మళ్ళీ మళ్ళీ తెస్తుంటారు.
అరే సార్, అలవాటు చేసుకోండి. ఒంటికి టీ చాలా మంచిది. మీరు అప్పుడప్పుడు టీ తాగుతూ ఉంటేనే మీ బుర్ర బాగా చాలా పనిచేస్తుంది.
ఓ, అక్కడేంటి ఆ సౌండు?
సార్, అది ఆ పిల్ల తల్లి వచ్చింది సార్.
ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. ఇప్పటికొచ్చి అది ప్రపంచాన్ని చూడలేదు.
ఇలా చూడండి మ్యామ్, నేను అర్థం చేసుకోగలను.
మీకు పిల్లలున్నారా?
లేరు.
అలా అయితే మీరు అర్థం చేసుకోలేరు. ఒక బిడ్డ చనిపోతే ఆ దుఃఖం ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోలేరు. నన్నెప్పుడు సంతోషంగా ఉంచుతుంది నా కూతురు. తన క్లాస్లో ఎప్పుడు ఫస్ట్ నెంబరే వస్తుంది.
మేము ఆ హంతకుణ్ణి పట్టుకోవడం కోసం మా ప్రయత్నం మేము చేస్తున్నాం. రస్తోగి, ఇవిని తన బిడ్డ దగ్గరికి తీసుకువెళ్ళు.
ఈరోజు నువ్వే నా పర్సనల్ నెంబర్కి కాల్ చేసావా? అయితే ఖచ్చితంగా నా చేత తప్పుడు పని చేయించబోతున్నావు.
నీకు అందులోనే కదా సంతోషం. Okay, strictly off the record అయి ఉండాలి. ఓకే
ఓకే, ఏం చేయాలో చెప్పు.
సార్,
ఓ
ఏంటిది ఇది పూర్తిగా ఖాళీగా ఉంది. పైనుంచి కిందకి ఒకటి రెండు మూడు నాలుగు ఏంటి
నేను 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 చెప్పేది
ఏంటి ఇక్కడ గొడవ
అసలు?
వినండి.
జరుగుతోంది?
సార్, ఈ జావిద్ ఫైనల్ రిపోర్ట్లో ప్రతి ఎంట్రీ ఖాళీగా ఉంది, అసలేం రాయలేదు.
మీరే చెప్పండి.
ఏం మాట్లాడాలి తనతోటి?
యాక్చువల్లీ యాక్చువల్లీ నేనే వీడికి ఆఫ్ the record అని చెప్పాను.
ఆఫ్ the record ఎందుకు సార్?
టైం వచ్చినప్పుడు అంతా తెలుస్తుంది కమలేష్. ఆనవాళ్ళు ఏమైనా తెలుసా?
ఖచ్చితంగా మీరు కరెక్ట్గానే చెప్పారు.
సార్, బందోబస్తు కోసం మేము వేసిన ప్లాన్ చార్ట్ ఇదే. And thank you for your time.
May come in sir?
Rajeev, come. Sir, ఇతను Rajeev Rathore, one of the best officers in our team. Okay.
Sir, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి.
Tell me, ఏంటి?
అది
it's completely okay. ఏమైంది చెప్పు.
సార్, నేను చెప్పడానికి చాలా ఫీల్ అవుతున్నాను. మనం కంప్లీట్గా చాలా తప్పు చేశాం. మనం ఏ బేబీ కిల్లర్ని పట్టుకున్నామో అతను నిజంగా ఆ బేబీ కిల్లర్ కాదు. నిజమైన బేబీ కిల్లర్ ఇంకా ఫ్రీగా బయట తిరుగుతూనే ఉన్నాడు.
What nonsense is this? Rajeev, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు?
సార్, పోలీస్ రికార్డ్స్ని బట్టి చూస్తుంటే ఇంతవరకు జరిగిన మర్డర్స్లో ఒక ప్యాటర్న్ ఉంది, ఒక పద్ధతి ఉంది. అంటే గొంతు నులిమి చంపడం, చంపిన తర్వాత శవాన్ని నీళ్లల్లో ముంచేయడం, విక్టిమ్ కాళ్ళు చేతులు కట్టేయడం, గోళ్లల్లో స్ట్రగుల్స్ ఉండడం. అండ్ అన్ఫార్చునేట్లీ నిన్న మాకు ఒక చిన్నపిల్ల డెడ్ బాడీ దొరికింది. అది కూడా ఇదే పద్ధతిలో ఉంది. సార్, ఇది డాక్టర్ జావేద్ యొక్క ఫారెన్సిక్ డిఎన్ఏ రిపోర్ట్. సార్, దీనివల్ల ఏం ప్రూవ్ అవుతుందంటే కిల్లర్ ఇంకా బయట స్వతంత్రంగా తిరుగుతూనే ఉన్నాడు.
I think sir there is a mistake. Rajeev, నీకు తెలుసు కదా, పర్మిషన్ లేకుండా క్లోజ్ చేసిన కేసుని ఓపెన్ చేయడం చాలా కష్టమని.
కానీ ఇక్కడ మనం చూస్తే
రాజీవ్, బేబీ కిల్లర్ని మనం పట్టుకున్నాం, ఇక మీద మాట్లాడడానికి ఏమీ లేదు.
నితిన్ సార్ తెలిసినా తెలియనట్టే ఉన్నాడు. అది కూడా అందరు సీనియర్స్ ముందు. ఖచ్చితంగా బాగా తిట్లు తిని ఉంటాడు. ఇప్పుడు ఆయనకే టెన్షన్ ఎక్కువ.
ఎందుకని టెన్షన్ కమలేష్? తన టెన్షన్కి కారణం కిల్లర్ ఇంకా బయట తిరుగుతూనే ఉండడం. కానీ నా భయం ఏంటంటే తన కోసం ఇంకో చిన్నపిల్ల బలి కాకుండా ఉండాలి.
కానీ నితిన్ సార్కి ఇది చెప్పాలని ఏం అవసరం ఉంది మీకు?
అయితే నన్నేం చేయమంటావా? ఏం చేయాలి? కిల్లర్ నెక్స్ట్ విక్టిమ్ని బయటకు వదిలేంత వరకు మనం వెయిట్ చేస్తూ ఉండాలా?
మీ దగ్గర ఎన్నిసార్లు అడిగాను నా దగ్గర చెప్పండి, నా దగ్గర చెప్పండి, కానీ చెప్పట్లేదుగా. కానీ మీరు పెద్దవాళ్ళతోనే చెప్తారా? మీరు కమిషనర్ సార్కి ముందే నితిన్ సార్ని అబద్ధం అని చెప్పేశారు. ఆయన కంగారు పడిపోయారు.
ఇలా చూడు, నితిన్ సార్ నాకు హెల్ప్ చేసినా చేయకపోయినా ఎలాంటి దిగులు లేదు. దీనికోసం నేను పోలీస్ అనే రూల్స్ని అతిక్రమించినా పర్లేదు, ఆ హంతకుడిని మాత్రం. నువ్వు చెప్పు, నువ్వు నాతో ఉంటావా లేదా?
హలో, ఏంటి?
ఏమైంది?
నిజాంపూర్.
పద.
త్వరగా రండి, రండి. ఏయ్ జరగండి, ఏయ్ జరుగు జరుగు.
ఆ హంతకుడు పట్టుపడ్డాడని అనుకున్నాం.
మేము మేము తప్పు చేశాం. నిజమైన హంతకుడు ఇంకా బయట తిరుగుతూనే ఉన్నాడు.
ఆడేది పాడేది పూజాకి చాలా ఇష్టం కదా. ఎప్పుడు చూసినా ఫోన్లో డాన్స్ వీడియోస్ని చూస్తూనే ఉంటుంది. ఆడే అవకాశాన్ని తను అసలు విడిచిపెట్టదు.
మీరు చివరిగా పూజని ఎప్పుడు చూశారు?
ఎప్పటిలాగే ఈరోజు మధ్యాహ్నం కూడా నేను తినడానికి ఇంటికి వచ్చేసాను. వచ్చే దారిలో పూజ వాళ్ళ స్కూల్ ఉంది, అందుకని తన్ని కూడా నాతో తీసుకొచ్చి అన్నం తిందాం అనుకున్నాను. అందుకని ఈరోజు తన్ని ఇంటికి తీసుకొచ్చాను.
జాతర అమ్మా, నేను ఇప్పుడే వస్తాను.
ఎక్కడికి వెళ్ళొద్దు, ముందు కూర్చొని బాగా భోజనం చేసి తర్వాత వెళ్ళు.
అయినా ఎప్పుడు తన్ని తిడుతూ ఉంటావేంటి? అందరికన్నా తను చాలా మంచి అమ్మాయి.
మీరే దీన్ని గారాబం చేసి చెడగొట్టారు. ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండదే.
తినడం పూర్తయిన తర్వాతే తనని ఊరేగింపు చూడడానికి బయటికి పంపాం.
అదే మేం చేసిన చాలా పెద్ద తప్పని అప్పుడు మాకు తెలియలేదు.
మాకు దొరికిన సమాచారంతో ఇప్పుడేం తెలిసిందంటే బేబీ కిల్లర్ ఇంకా బయటే ఉన్నాడు.
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే సిడియు ప్రజలకి అబద్ధపు నమ్మకం ఎందుకు ఇచ్చారని. ఇప్పుడు ఆ బేబీ కిల్లర్ తర్వాత గురి ఎవరి మీద ఉంటుందని.
ఏమైంది?
ఈరోజు నీకేమైంది?
అత్తయ్య మీ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. నేను నువ్వు ఈ రూమ్లో ఒంటరిగా ఉన్నాం. లాక్ చేయనా?
తర్వాత నేను చాలా రోజులుగా సిగరెట్ని, మందుని అసలు ముట్టుకోలేదు.
అలా అయితే పిల్లాడి రాక కోసం మనం వెయిట్ చేయనేకూడదు.
పిల్లాడేంటి పిల్లాడు? పాప అయితే బాగుంటుందిగా.
లేదు, ఎందుకంటే పసిపిల్లల్ని పెంచే వాళ్ళకి ఈ లోకంలో చాలా చాలా కష్టాలుంటాయి. అందువల్ల అమ్మాయిని ఎక్స్పెక్ట్ చేయడం వద్దనుకుంటా.
నేను ఆయన్ని వెనక నుంచే చూశాను. ఆ, ఆయన ఒక బ్లూ కలర్లో జాగింగ్కి వెళ్తున్న డ్రెస్ వేసుకున్నారు.
జాగింగ్ డ్రెస్సా?
అది పైన నుంచి కింద దాకా ఆ, షర్ట్ ప్యాంట్ లాగా,
జంప్ సూటా?
ఆ, జంప్ సూట్.
కమలేష్, ఇప్పుడేమైంది?
సార్ మీకు ఎంతసేపు నుంచి ఫోన్ చేస్తున్నాను, ఎందుకు సార్ మీరు కాల్ అటెండ్ చేయట్లేదు? ఏమైంది సార్?
రాజీవ్, అంతా నీ వల్ల జరుగుతుంది.
అది
ఏదో ఒక టీవీ రిపోర్టర్కి ఫోన్ చేసి బేబీ కిల్లర్ ఇంకా బయట తిరుగుతున్నాడని చెప్పావు కదా.
సార్, డిపార్ట్మెంట్లో ఇంకా చాలామంది పోలీసులు ఉన్నారు.
అవునా? మరి డిపార్ట్మెంట్లో ఉన్న ఒకే ఒక పోలీస్ ఆఫీసర్కే బేబీ కిల్లర్ ఇంకా బయట స్వాతంత్రంగా తిరుగుతున్నాడని తెలుసు, అది నువ్వు.
సార్ కానీ రోజులు గడిచే కొంది మనం సైలెంట్గా ఉండలేం, ఎందుకంటే పిల్లల శవాలు దొరుకుతూనే ఉన్నాయి మనకి ఇంకా కూడా.
నాకింకా టైం కావాలి. నేను ఎలాగైనా సరే ఈ బేబీ కిల్లర్ని ఖచ్చితంగా పట్టుకుంటా.
మరి నువ్వు ఎలా చేస్తావు రాజీవ్?
ఓకే, నా దగ్గర ఒక పాజిటివ్ లీడ్ ఉంది.
రాజీవ్, ఒకవేళ నువ్వు కరెక్ట్ కాదని ప్రూవ్ చేయకపోతే?
అప్పుడు నేను రిజైన్ చేస్తాను.
సార్, వైర్లెస్లో మెసేజ్ వచ్చింది, ఇంకొక పిల్ల శవం దొరికిందంట.
వాట్?
పద.
రాజీవ్, నేను ఆల్రెడీ నీకు చాలా ఛాన్స్లు ఇచ్చాను. సో ఇకపై ఈ కేసుని నువ్వు లీడ్ చేయకూడదు. కమలేష్ చేస్తారు and you will assist Kamlesh. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటాను. Kamlesh, all the best.
పద.
ఆ శవోళ్ళ అమ్మ ఎప్పుడో చనిపోయింది. అందువలన ఇంట్లో మేమిద్దరమే ఉంటున్నాం. చాలాసార్లు నేను వదిలిపెట్టి పనికి వెళ్ళిపోతాను. కానీ ఇవాళ ఏంటో నేను ఇంటికొచ్చి చూసినప్పుడు తన ఇంట్లో లేదు. నేను అనుకున్నాను తను ఫ్రెండింటికి వెళ్ళుంటుందని.
ఈ బ్లూ జంప్ సూట్ ఎవరిది?
అది నాదే సార్. నేను పనిచేసే ఫ్యాక్టరీలో అది నాకు ఇచ్చారు.
కమలేష్, నీకు ఆ సిగ్నల్లో ఉన్న అమ్మాయి ఖుష్బూ తెలుసా?
అవును.
ఖుష్బూ పూజాని తను కనిపించకుండా పోయిన ముందు రోజు చూసింది. తనతో పాటు బ్లూ జంప్ సూట్ వ్యక్తి ఉన్నాడు.
అరే సార్, ఖుష్బూకి ఎనిమిదేళ్ళ చిన్న పిల్ల. ఒక చిన్న పిల్ల స్టేట్మెంట్ని ఇంత సీరియస్గా తీసుకోవద్దు సార్ మీరు. అది నేను ఒప్పుకోను సార్.
కానీ ఒకసారి ట్రై చేయడంలో తప్పే ఉంది.
సార్ మీరు నా సీనియరే, కానీ ఈ కేసులో ఇన్ఛార్జ్ నేను సార్. ఇకపై ఏ పిల్ల చనిపోకూడదు అనుకుంటున్నాను సార్.
మరి నేను అలా అనుకుంటున్నానా?
Sir please.
కొంచెం సరిగ్గా చూడు. అందరూ తిరిగి నుంచోండి, నుంచోండి.
ఇప్పుడు కొంచెం కరెక్ట్గా చూడమ్మా. ఇప్పుడు టైమింగ్కి తగ్గట్లుగా ఇక్కడున్న వర్కర్స్ యొక్క డిఎన్ఏ శాంపిల్స్ తీసుకుంటే ఎవరో ఒక వర్కర్ శాంపిల్ ఆ శాంపిల్తో మ్యాచ్ అయ్యింది. అలా అయితే ఒక విషయం కన్ఫర్మ్, ఆ కిల్లర్ ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు. ఎవరు?
సార్ సార్ పట్టుకోండి వాడిని.
ఆగరా, ఆగు, రేయ్, పట్టుకోండి, పట్టుకోండి వాణ్ణి. రేయ్, రేయ్, పట్టుకో, పట్టుకో, రేయ్, కదలకు.
నాకు ఆశ అంటే చాలా ఇష్టం, అందుకే చంపేశాను.
మిమ్మల్ని నితిన్ సార్ పిలుస్తున్నారు.
Good job Rajeev.
Thank you. యాక్చువల్గా ఈ పని కమలేష్ లేకుండా చేయడం నా వల్ల అయ్యేది కాదు. యాక్చువల్గా దీని నిజమైన క్రెడిట్ కమలేష్కే దక్కాలి.
Sir
Very well. In that case good job both of you.
Thank you.
thank you.
ఆఖరికి బేబీ కిల్లర్ చిక్కుకున్నాడు.
హలో.
సులు, నేను చెప్పేది ఏమిటంటే, ఈరోజు బయటికి వెళ్దామా? చాలా రోజులైందిగా.
అయ్యే బాబోయ్, ఈరోజంటే సార్ మూడు చాలా బాగుంది.
ఒక మంచి పోలీసు వాడిని అయ్యానులే, అలాగే ఒక మంచి హస్బెండ్గా ఉందామని. సరే వెళ్దామా?
సరే, నేను వెంటనే రెడీ అవుతాను.
మీలా చూడు, ఒక చిన్న బాబో లేక అమ్మాయో, ఆ గొడవ మనం డిన్నర్ చేసేటప్పుడు చూసుకుందాం.
<laughs> సరే.
Okay, see you.
జావీ చెప్పు. ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాను. ఏమైంది? What? Okay,
It's okay, next time.
అరే టెస్ట్ తప్పైందంటే ఏంటి అర్థం?
ఎప్పుడైనా రిజల్ట్స్ ప్రీమెచ్యూర్గానే ఉంటాయి, ఇంకా అవి డెవలప్ అవడానికి టైం పడుతుంది.
ఇప్పుడేమైంది?
ఇలా చూడండి, ఆశాను మర్డర్ చేసింది సిరాజే, కానీ మిగతా పిల్లల్ని చంపింది సిరాజ్ కాదు. ఈ రిపోర్ట్ ఆశాతో మ్యాచ్ అయింది, ఇంక దేంతోనూ మ్యాచ్ కాలేదు.
అలా అయితే అలా అయితే ఇది ఇండిపెండెంట్ మర్డర్. అంటే నిజమైన బేబీ కిల్లర్ ఇంకా బయట తిరుగుతూనే ఉన్నాడా?
ఇప్పుడు ఏం చేద్దాం సార్? నితిన్ సార్కి తెలిస్తే అంతే సార్. ఆయనే ఫోన్ చేస్తారు.
హలో,
ఇలా చూడు రాజు, ఏం చేస్తావో నాకు తెలీదు. ఆ బేబీ కిల్లర్ని పట్టుకోవడానికి నీకు ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉన్నాయి.
నన్ను వెళ్ళనివ్వండి. ఎన్నిసార్లు చెప్తున్నాను మీకు, ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు?
నోరుమి ముయ్యమని చెప్తున్నానుగా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు?
ఆ రస్తోగి
రస్తోగి సార్,
సార్
వదిలేయి ఆమెని.
సార్ నన్ను పంపించమండి, చెప్పండి సార్, ఇంట్లో పిల్లుంది.
అది కాదు సార్,
ముందు తనని వెళ్ళనివ్వండి. ఎందుకు ఇలా టైం వేస్ట్ చేస్తున్నారు?
అది కాదు సార్.
సరే నువ్వు బయలుదేరు.
సార్ నేనేం చెప్తున్నానంటే నా వల్ల ఏ ప్రాబ్లం రాదు, కానీ మీరు ఈయనకి కొంచెం అర్థమయ్యేలా చెప్పండి. నేను ఇక్కడుంటే నా కూతురు ఇంట్లో ఒంటరిగా ఉంటుంది సార్. సార్ అది నేను ఒంటరి దాన్ని సార్. సిగ్నల్లో తను బెలూన్స్ అమ్ముకుంటుంది.
అఫ్సానా ఉన్నారా?
ఆ, లేరు, ఆవిడిప్పుడు బయటికి వెళ్ళారు. మీరు రేపు రండి.
ఖుష్బు నీ కూతురా?
అవును సార్. ఎందుకు?
లేదు, తను చాలా టాలెంటెడ్ పిల్ల. తనని చదివించు, బాగా పైకొస్తుంది. తర్వాత నెక్స్ట్ టైం నువ్వు ఇలా చేయడం నేను చూశానే అనుకో, తర్వాత రస్తోగి ఏంటి, నేనే నిన్ను లోపల పడేస్తాను. ఓకే?
సరే సార్, గొడవ పడడం అనేది నాకు నచ్చదు, కానీ ఇప్పుడు ఏంటంటే రెండు రోజులకు ఒకసారి వచ్చి ఒక పోకిరిగాడు పిచ్చిగా మాట్లాడుతున్నాడు. తన్నేం అనట్లేదు, కానీ నాతో గొడవ పడుతున్నాడు. కానీ ఇక్కడి నుంచి ఆ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళని పాపం చూడను.
ఇలా చూడండి, ఆ పొరికి గారి గురించి చెప్తున్నానా, వాడే చేస్తున్నాడు.
ఈ ఏ ఒక నిమిషం ఒక నిమిషం.
ఒక రోజు మొత్తం టైం వేస్ట్.
ఈ ఫ్యాక్టరీ వర్కర్ చెత్త నా కొడుకు, వాడి పేరేంటి?
తలుపు తెరు, నేను అఫ్సానాతో మాట్లాడాలి.
ఆవిడ లేరని చెప్తున్నాను కదా, మీరు రేపు రండి.
నాకు తెలుసు అఫ్సానా లోపలే ఉందని. ఇలా చూడు, తలుపు.
పద పద రా. మర్యాదగా నిజాలన్నీ బయటికి చెప్పు, లేదంటే నార్కో టెస్ట్ చేస్తే మొత్తం నువ్వే కక్కుతావు.
పప్పు దొరుకుతుందా?
ఏంటి?
పప్పు
రే చెత్త నా కొడక, మీ నాన్న రెస్టారెంట్ అంటారా ఇది?
Okay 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 okay. Rastogi వీడి కోసం పప్పు తీసుకురండి.
Sir చెప్పండి సార్. అలాగే సార్.
ఇక నోరు తెరిచి చెప్పు.
ఇప్పుడు ఓకే. పప్పు తినగానే నాకు ధైర్యం వచ్చింది.
చెప్పు.
ఒక దువ్వెనాదం దొరుకుతుందా సార్?
దువ్వేనాథం తీసుకురండి.
రెండు రోజులకు ఒకసారి వచ్చి ఒక పోకిరిగాడు పిచ్చిగా మాట్లాడుతున్నాడు. తన్నేమనట్లేదు, కానీ నాతో గొడవ పడుతున్నాడు.
ఒరే చెత్త నా కొడక, జుట్టుని సరిచేసుకుని ఏం చేస్తావు? శక్తిని పెంచు.
నన్ను చెత్తన కొడకానన్నావంటే ఇలారా, నాకు ఎంత శక్తి ఉందో నీకు చూపిస్తాను. ఇలారా.
నా కొడక, నువ్వు శక్తి చూపిస్తావా? ఇలా చూడు, చిలకలాగా మొత్తం అన్ని విషయాలు చెప్పు, లేదంటే లాఠీని వెనక దోపానంటే మొత్తం విషయాలు బయటకు వస్తాయి.
చెత్తన కొడకని చెప్పింది తనుంది కదా అఫ్సానా, తను నన్ను అలాగే పిలుస్తుంది. తను నా ఈగోని హట్ చేస్తుంది.
చేతి చెత్త నా కొడుక.
చెత్తన కొడకాననకో.
మరి ఇంకేమనాలి ఇంకేమనాలి? దేనికి పని చెయ్యు చెయ్యు.
ఆ రోజు తనతో నేను మగాడిననే చెప్పాను. చిన్నపిల్లల్ని చూసి తీసుకెళ్ళిపోతాను. ఇక ఆ చిన్నపిల్లల ముఖం చూసినప్పుడు నాకు అఫ్సానా ముఖం కనిపిస్తుంది. అలా చూడగానే నాకు చూపించాలనిపిస్తుంది నేను మగాడినే అని. ఇక వాళ్ళెప్పుడు నన్ను చూసి నవ్వుతున్నట్టు అనిపిస్తుంది. అలా నవ్వితే నాకెంతో కష్టంగా అనిపిస్తుంది. నేనప్పుడే తన కూతుర్ని చూశాను. ఆ అవకాశాన్ని వదులుకోకూడదనుకున్నాను. అందుకే వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళిపోయాను. ఇక మీరు వచ్చేసారు.
సులు, చెప్పమ్మా.
ఏమైంది బాబు, ఎలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను, కానీ ఈ
కానీ ఏంటి, సులోచన వెతుకుతున్నావా? తను వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది. ఏం ఆలోచిస్తున్నావురా? అంతా సరైపోతుందిలే, నువ్వు దేని గురించి బాధపడకు. ప్రాణాలున్నంత వరకు గొడవలు సహజమే, అలా అని మీ నాన్నగారు అంటారు.
అలాగా? ఇప్పుడు నానమ్మ సడన్గా ప్రేమ పుట్టిందా? అమ్మా, నేను నీతో తర్వాత మాట్లాడతాను. అరే సులు, నువ్వు బయ్య
నేను మా అమ్మ దగ్గరికి వెళ్దామని బయలుదేరా. తర్వాత నువ్వు నాతో ఎక్కువ టైం స్పెండ్ చేసేంత వరకు ఇంటికి రాకూడదని అనుకున్నా తెలుసా? కానీ వెళ్ళేదారిలో నన్ను ఒకరు చూశారు. తను కూడా నిన్ను చూడాలంట, అందుకే తిరిగి వచ్చాను.
ఎవరు?
రండి.
అరే ఖుష్బూ, అఫ్సానా.
నమస్తే సార్.
ఇది ఒక మంచి మనిషి అయినందుకు.
ఒక మంచి హస్బెండ్గా ఉండడానికి కూడా ట్రై చేస్తా.